Welcome to T V triple nine news. ప్రజా సమస్యలను వెలికి తీయడంలో టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ముందంజలో ఉందని పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. మంగళవారం ఆయన కార్యాలయంలో టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించి మాట్లాడారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన టీవీ త్రిబుల్ నైన్ ఛానల్ వారధిగా ఉందని అన్నారు. ప్రజా సమస్యలను ఇంకా వెలికి తీయాలని ఆయన ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మణుగూరు మండల వారధిగా ఉందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిరినకి నవీన్, మణుగూరు మండల యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు చైతన్య నాయుడు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, న్యూస్ రిపోర్టర్లు తదితరులు పాల్గొన్నారు.
T V triple nine news channel యాజమాన్యానికి, ప్రేక్షకులకు ఈ రోజున క్యాలెండర్ ఆవిష్కరించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కొత్త సంవత్సరంలో మరి triple nine T V triple nine news యాజమాన్యానికి, ప్రేక్షకులకు ప్రేక్షకులకు ఈ కొత్త సంవత్సరంలో అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన ఎప్పటికప్పుడు వార్తలు అందిస్తూ ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా పనిచేయాలని, రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి చెందాలని T V triple nine news channel మరి వారికి మరి ప్రత్యేకంగా నేను ఈ క్యాలెండర్ ఆవిష్కరించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.